మేము బలపడితే తప్ప రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, ఆ పైన రాబోయే ఏ ఎన్నికల్లో అయినా సరే మేము పూర్తి స్థాయి ప్రభావం చూపాలనుకుంటున్నాం. కేవలం పార్టీని తీసుకెళ్ళడమే కాదు, సభ్యత్వం తీసుకున్న వాళ్ళల్లో నాయకత్వాన్ని పెంపొందించేటువంటి ఎన్నో కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపడతాం. సభ్యులుగా చేరిన వాళ్ళందరితో ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయి చర్చలు చేస్తాం. మేము ఇప్పటికే కూటమిలో పార్టీగా అధికారంలో ఉన్నాం. ప్రజలకు మరింత చేరువవడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలని ప్రజల దగ్గరకు తీసుకుపోవడానికి, ప్రజలకు లబ్ధి చేకూర్చడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదల కోసం చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్ని ప్రజల్లో సక్సెస్ చేయడానికి పూర్తి స్థాయి మా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు ఇప్పటికే. అది పింఛన్ల పంపిణీ కార్యక్రమం అయినా సరే, లేదా గ్రామాల్లో సర్పంచ్ నిధులు ఇప్పుడే వచ్చినాయి, వీటిల్ని సరిగా వాడుకొని గ్రామాలను అభివృద్ధి చేసే కార్యక్రమం అయినా సరే, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పనికి ఆహార పథకానికి సంబంధించిన నిధులైనా సరే, లేదా మరొక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్నైనా సరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చురుగ్గా.